కథ శీర్షిక: అడవిలో విన్న అరుపు. కథ ప్రారంభం. ఒక గ్రామానికి సమీపంలో పెద్దదైన ఓ అడవి ఉంది. ఆ అడవి గురించి గ్రామస్తులకు ఎన్నో భయంకరమైన కథలు వినిపించేవి. ఒకనాటి రాత్రి గ్రామంలో కొత్తగా వచ్చి స్థిరపడిన ఒక యువ రచయిత రాహుల్ అడవిలో అడుగుపెట్టాడు. ఇతని లక్ష్యం వాస్తవ సంఘటనల ఆధారంగా ఓ సస్పెన్స్ నవల రాయడం. మధ్య భాగం. అతను అడవిలో అడుగుపెట్టిన కొద్దిసేపటికే ఎవరూ లేని చోట స్ట్రేంజ్ వాయిస్, ఒక అరుపు వినిపించింది. అది మహిళ అరుపు. రాహుల్ దాన్ని ఇగ్నోర్ చేయలేకపోయాడు. మరుసటి రోజు కూడా అదే అరుపు, అదే సమయానికి. ఆ అడవిలో అడుగుపెట్టిన వారిలో చాలామంది తిరిగి రాలేదనే విషయం అతనికి తెలిసింది. కాని రాహుల్ దాని వెనుక నిజాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తదుపరి మలుపు. ఒక రాత్రి ఫ్లాష్ లైట్, కెమెరా తీసుకుని అడవిలోకి వెళ్లిన రాహుల్ ఒక పాత శివాలయాన్ని కనుగొన్నాడు. ఆ ఆలయంలో అతను ఒక బంధించబడిన ఆత్మను చూశాడు. ఆత్మ పేరు గౌరీ. ఆమె ఒకప్పుడు అక్కడి పూజారి కుమార్తె. వనవాసానికి వచ్చిన ఓ రాజకుమారుడు ఆమెను మోసం చేశాడట. తర్వాత ఆమెను హతమార్చాడు. ఆమె ఆత్మ అక్కడే తిష్టవేసి ప్రతిరోజూ అదే సమయానికి అరుస్తూ ఉంటుంది. ఆమెకు విముక్తి కలగాలంటే ఆమెకు జరిగిన అన్యాయాన్ని బయట ప్రపంచానికి తెలియజేయాలట. కథ ముగింపు. రాహుల్ ఈ సంఘటనల్ని బేస్ చేసుకుని ఓ డాక్యుమెంటరీ తీశాడు. అది వైరల్ అయ్యింది. గౌరీ ఆత్మకు విముక్తి లభించింది. కానీ చివరి సన్నివేశంలో అడవిలో ఓ కొత్త అరుపు వినిపిస్తుంది.